హాయ్ ఫ్రెండ్స్, నేను Sai Krishna. నేను ఈరోజు మీకు మనం శబరిమల యాత్రకి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఆ బ్లాగ్ అంతా మీకు కంప్లీట్గా చూపిస్తాను. ఆల్రెడీ నేను అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుని ఈ రోజుతో ఫార్టీ వన్ డేస్ కంప్లీట్ అయింది. రేపు మన దర్శనం ఉందన్నమాట. రేపు ఫార్టీ సెకండ్ డే ఉంది ఖచ్చితంగా. సో ఈ దారిలో ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను. ఇప్పుడు మేము పీఠం దగ్గర ఉన్నాం అనమాట. సో ఇక్కడ నుంచి గుడికి బయలుదేరి అక్కడి నుంచి ఇరుముళ్ళు అవన్నీ కట్టించుకొని అక్కడి నుంచి బయలుదేరుతాం అనమాట. So stay tuned.
ఇంటి దగ్గర నేను ఇంకొక స్వామి మాలేసుకొని ఉన్నాం కదా. సో ఆ స్వామికి ఇంకొంచెం ఫ్రెండ్ అనమాట. ఫ్రెండ్ ఆ స్వామి వచ్చి మాకు అంతా చేస్తున్నాడు తతంగం అంతా. సో ఇంటి దగ్గర బయలుదేరే ముందు మాకు జోల కట్టి కాళ్ళు అవన్నీ కడుగుతారనమాట అందరూ. అదేవిధంగా హారతిస్తారు. సో కడిగిన తర్వాత సో అందరూ మా జోలలో మనకి బియ్యం కానివ్వండి, మనీ కానివ్వండి, ఇట్లాంటివన్నీ పెడతారు. సో అదే ఇరుముడిలాగా మనం కట్టించుకొని బయలుదేరుతాం అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత దిష్టి తీసి ఒక కొబ్బరికాయ కొట్టేసి ఇక వెనక్కి తిరిగి చూడకుండా మనం టెంపుల్కి వెళ్ళిపోతాం. సో టెంపుల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా గురుస్వామి రాలేదు. సో వెయిట్ చేస్తున్నాను. సో వెయిట్ చేసిన తర్వాత కాసేపటి గురుస్వామి వచ్చాడు, పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. సో కొంతమంది ఇరుముడి కట్టడం అంటే ఏదో తూతూ మంత్రంగా కట్టేస్తూ ఉంటారు. అట్లా కాకుండా మనం శాస్త్రోక్తంగా గంట రెండు గంటలు దాదాపు పట్టినట్టుంది. సో చాలా టైం అయినా నీట్గా శాస్త్రోక్తంగా ఇరుముడి కట్టించుకొని బయలుదేరటం అయితే జరిగిందనమాట. సో ఇక దారిలో మనకి వర్షం అయితే తోడైంది. సో వర్షం తోడయినా కానీ మనం ఆగకుండా మన జర్నీ అయితే కొనసాగించాం. దారిలో నెల్లూరు సిటీ అయితే వచ్చింది. సో అక్కడ మనకి ఆకలేస్తుంటే అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళాం. సో అక్కడ దర్శనం చేసుకొని అన్నదానం చేస్తారు కదా, సో అక్కడికి వెళ్ళి మనం అన్నదానం కార్యక్రమంలో పాల్గొని చేసాము. మనం కూడా చాలా దాదాపు ఒక యాభై ఒక్క బస్తా బియ్యాన్ని అయితే లోకల్లో మనం అయ్యప్ప స్వాములకి గుడిలో ఎక్కడెక్కడైతే భోజనాలు పెడుతుంటారో, అన్నదానాలు పెడుతుంటారో అక్కడ ఇవ్వటం అయితే జరిగిందనమాట. ఉదయం సాయంత్రం హారతి తీసుకోవాలి కదా. సో తమిళనాడు రీచ్ అయ్యాం. తమిళనాడులో సో ఒక అయ్యప్ప స్వామి గుడికి గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళి అక్కడ మనం హారతి తీసుకోవడం అయితే జరిగింది. ఇది అయ్యప్ప స్వామి టెంపుల్ అనమాట. మళ్ళీ మార్నింగ్ అయ్యేసరికి తమిళనాడులో అనే దిండుగల్ అనే ప్రాంతంలో మనకి శంభుమురుగన్ టెంపుల్ అనే ఫేమస్ టెంపుల్ ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళాం. సో అక్కడ కూడా దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. పాతాళ శంభుమురుగన్ అనమాట, అంటే పాతాళంలో ఉంటుంది గుడి. సో అక్కడ వచ్చేసరికి మనకి బాగా ఫేమస్ ఏంటంటే ఇక్కడ కరుంగలి మాల అని ఫేమస్. సో ఇవి ఆ మాలలు అనమాట. ఇవి చాలామంది పాపులర్ యాక్టర్స్ ధనుష్, శివకార్తిక ఇట్లాంటి వాళ్ళు కూడా వేసుకుంటారు. వాళ్ళ మెల్లో ఉండేది ఇదే అనమాట. సో ఇది నేను కూడా ఎప్పుడో తీసుకొని చేయించుకొని యూస్ చేస్తున్నాను ఆల్రెడీ. అక్కడ దాన్ని చూసాక చాలా హ్యాపీ అనిపించింది. సో నెక్స్ట్ మళ్ళీ బయలుదేరాం కేరళ అందాలు చూసుకుంటూ మొత్తానికి ఎరిమేలు చేరుకున్నాం. ఇక్కడ వావర్ స్వామి మసీద్ అయితే కనిపిస్తుంది కదా. సో దీనికి చాలా చరిత్ర అయితే ఉంది. వావర్ స్వామి అయ్యప్ప స్వామి ఫ్రెండ్ అనమాట. సో అదేవిధంగా ఇక్కడ పేటశాస్త్ర టెంపుల్ అయితే ఉంటుంది. సో ఎరుమేలి శ్రీ ధర్మశాస్త్ర టెంపుల్ అని చెప్పేసి సో అది కూడా చూసుకొని, సో ఇక్కడ వీళ్ళు డ్యాన్స్లు వేసుకుంటూ వెళ్తున్నారు కదా గిరిజన వేషధారణలో.
ఆ అయ్యప్ప స్వాములందరూ ఇక్కడ నుంచి కాలినడకన వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. సో ఆ యొక్క డ్యాన్స్ని వచ్చేసరికి మనకి పేట తుల్లై అంటారు. సో అట్లా వాళ్ళు డ్యాన్స్లు వేసుకుంటూ వెళ్తారు, ఒళ్ళంతా రంగులు పూసుకొని. నీలక్కల్ అనే ప్రాంతానికి వచ్చిన తర్వాత ఇక్కడ కార్ పార్కింగ్ పెట్టాలి. ఇక్కడ నుంచి పంపకి బస్సులో వెళ్ళాలి. సో బస్సు ఎక్కాం, ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నారు పర్ హెడ్. సో పంపకి రీచ్ అయిపోయాం అనమాట. సో బాగా చల్లగా ఉన్నాయి వాటర్. సో ఇక్కడ వచ్చేసరికి మూడంటే మూడే మూడు మునకలు వేసి మనం రెడీ అయిపోయి మనం మళ్ళీ బయలుదేరామన్నమాట. సో కొండెక్కడానికి దర్శనానికి లేట్ అయిపోద్దని భయం ఒక లోపల వైపు మామూలుగా లేదనమాట. సో చాలా లేటుగా వెళ్ళాం మేము. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట మన శబరికొండ. సో ఫస్ట్ మూడు మెట్లకి దండం పెట్టి సో మెట్లు ఎక్కడం స్టార్ట్ చేశాను. ఈ మెట్లు చూస్తే పైదాకా ఇలాగా ఉంటుంది అనుకోమాకండి, మామూలుగా ఉండదు. సో పైకి ఎక్కిన తర్వాత మనకి పంబా గణపతి కనిపిస్తాడు. సో అక్కడ మనం ఒక కొబ్బరికాయ అయితే కొట్టాలి. మాతో పాటు ఇంకో స్వామి వచ్చాడు కదా, ఆ స్వామికి కూడా అక్కడే మాలేపించి అక్కడే ఇరుముడి కట్టించాం. సో మొత్తం ముగ్గురం వెళ్తున్నాం. సో అక్కడక్కడ మనకి ఇట్లా స్టాల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. Fruit juices, lemon water, watermelon drinks ఇట్లాంటివి ఉంటాయి. సో అవి తీసుకొని తాగొచ్చు. టెంపుల్ వాళ్ళు కూడా మనకి ఫ్రీ మెడికేటెడ్ డ్రింకింగ్ వాటర్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అవి ఫ్రీగా తాగాలనుకుంటే తాగొచ్చు. సో ఇక్కడ మనం శరంగుత్తి అనే ప్లేస్కి అయితే రీచ్ అయ్యాం. సో ఇక్కడ ఫస్ట్ టైం మాలేసిన వాళ్ళు ఒకటి గుచ్చాలని చెప్పేసి ఉంటుంది. అదే సెకండ్ టైం వాళ్ళకి ఒకటి, థర్డ్ టైం వాళ్ళకి ఒకటి అట్లా ఉంటాయి అన్నమాట. సో నా థర్డ్ టైం కాబట్టి నేను గంట గంట స్వామిని కాబట్టి గంట తీసుకొని గంట మెల్ల వేసుకొని వెళ్తున్నాను. సో ఇక్కడ కూడా మనకు ఒక కొబ్బరికాయ అయితే కొట్టాలి. సో సెకండ్ కొబ్బరికాయ ఇక్కడ కొట్టాలన్నమాట. సో అది కూడా కొట్టేశారు, బాగా పగిలింది. సో నెక్స్ట్ ఈ శరంగుత్తి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి మళ్ళీ కొండెక్కటం అయితే స్టార్ట్ చేసాం అనమాట. సో మ్యూజిక్ మామూలుగా ఉండదన్నమాట కొండెక్కేటప్పుడు. సో మొత్తానికి ఫేస్లో చిరునవ్వు కనిపిస్తున్నా, కాళ్ళకు మాత్రం చుక్కలు కనిపిస్తాయి. సో మొత్తానికి ఆ గంట వేసుకొని టింగ్ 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 అనుకుంటా మళ్ళీ స్టార్ట్ చేసాం. సో మొత్తానికి వెయిటింగ్ హాల్కి అయితే రీచ్ అయ్యాం. సో వెయిటింగ్ హాల్ నుంచి ఇంకా మ్యూజిక్ వేరేగా ఉంటుంది అనమాట. ఈ వెయిటింగ్ హాల్లో గంటలు గంటలు వెయిట్ చేయాలి. సో వెయిటింగ్ హాల్లో చూస్తున్నారు కదా, పరిస్థితి ఈ విధంగా అయితే ఉంటుంది. సో మనకి వన్ అవర్ వన్ మినిట్ దాదాపు చూపిస్తుంది టైము ఇంకా మనం గేట్స్ ఓపెన్ చేయడానికి. సో మళ్ళీ గేట్స్ ఓపెన్ చేసే దేనికి, దర్శనానికి కాదనమాట, క్యూ లైన్లోకి వెళ్ళటానికి. ఆ క్యూ లైన్లో మళ్ళీ ఒక మూడు నాలుగు గంటలు అయితే టైం అయితే పడుతుంది. సో మొత్తానికి అన్నీ దాటుకొని పద్దెనిమిది మెట్ల దగ్గరికి అయితే చేరుకున్నాను. సో ఇక్కడ మాత్రం ఇసుకేస్తే రాళ్ళంతమంది స్వాములు అయితే ఉన్నారు. ఎప్పుడు వదులుతారో ఎంతసేపు వదులుతారో తెలియదు, గంటలు గంటలు వెయిట్ చేసాం. సో సుమారు ఇక్కడే ఈ ప్లేస్లోనే గంట సేపు నిలబడి అలాగే ఉన్నాం అనమాట కదలకుండా. సో రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, సో పద్దెనిమిది మెట్ల పక్కన కొబ్బరికాయ. సో లాస్ట్ కొబ్బరికాయ అక్కడ కొట్టాలి. సో ఇట్లా మొత్తానికి ఎవరికి పోలీసు వాళ్ళ కంట్లో పడకుండా ఎవరు లాక్కుండా మధ్యలో దూరి పద్దెనిమిది మెట్లు ఎక్కేసాను అనమాట. ఎక్కేసి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మా స్వామి గురుస్వామి ఇరుముడిలో నేతి కొబ్బరికాయలు ఉంటాయి కదా, సో అది తీస్తాను, నువ్వు వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చా అన్నాడు. ఆ నెయ్యి ఏదైతే ఉంటుందో ఆ ఎక్స్చేంజ్ ప్రాసెస్ అంతా ఆ స్వామి చూసుకుంటా అన్నాడు కాబట్టి సో నేను వెళ్ళి ప్రసాదం కౌంటర్ దగ్గర క్యూలో నిలబడ్డాను. సో నేను ప్రసాదం కౌంటర్లో ప్రసాదం తీసుకొని అందరికీ మళ్ళీ వచ్చాను అనమాట. చూడండి ఎన్ని టిన్నులు ఉన్నాయో, మొత్తం ముప్పై టిన్నులు అయితే తెచ్చాను. సో ఇవి తీసుకురావటం గొప్ప కాదు, సో వీటిని మళ్ళీ కిందకు మోసుకెళ్ళటం గొప్ప అనమాట. ఇంకా వచ్చేటప్పుడు నాకు ఈ విజువల్ అయితే కనిపించింది అనమాట అక్కడ, సో వెయిటింగ్ హాల్ దగ్గర. సో అయ్యప్ప స్వామి గుళ్ళో సేద తీరుతున్న అయ్యప్ప స్వాములు. ఇంకా కిందకి మళ్ళీ ప్రయాణం అయితే స్టార్ట్ చేశాను. కొండ దిగేటప్పుడు మాత్రం మామూలుగా లేదనమాట, అడుగడుక్కి స్వామి కనిపించాడు. సో పెయిన్ఫుల్గా, అది మీకు చెప్పిన అర్థం కాదు, అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. సో నెక్స్ట్ కిందకి వచ్చేసిన తర్వాత మళ్ళీ పంబా గణపతి దగ్గర మేళసంతి అని చెప్పి కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసరికి మనకు గురుస్వామి కనిపిస్తున్నాడు కదా లోపల, ఆ స్వామి మాలేస్తారు, మాల తీస్తారు అనమాట. సో అక్కడ మాల తీయించేసుకున్నాను నేను కూడా. సో కొంతమంది అక్కడ తీయించుకుంటారు, కొంతమంది ఇంటికి వచ్చిన తర్వాత తల్లితో తీయించుకోవాలని అనుకునే వాళ్ళు ఉంటారు. సో అట్లా తీయించుకోవచ్చు. సో తర్వాత గురుస్వామితో తీయించుకునే వాళ్ళు అను అనుకుంటారు, అట్లా కూడా తీయించుకోవచ్చు. సో ఎవరు ఎలా అయినా తీయించుకోవచ్చు. నేనైతే అక్కడ తీయించేసుకున్నాను. ఇక మళ్ళీ ప్రయాణం అయితే స్టార్ట్ చేశాను అనమాట రిటర్న్ ఇంటికి. సో ఈ విధంగా నా యొక్క sabarimala yatra అనేది పూర్తి అయిపోయింది. సో నలభై ఒక్క రోజులు దీక్ష చేసి స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నప్పుడు ఆ ఫీలింగ్ మాత్రం చెప్పలేదన్నమాట. ఆ నలభై ఒక్క రోజులు పడ్డ ఏవైతే ఉంటాయో అవన్నీ మొత్తం మర్చిపోతాం అనమాట. సో కొండెక్కింది ఇది అంత అంతా మర్చిపోతాం. కానీ దిగేటప్పుడు మళ్ళీ వేరే మ్యూజిక్ ఉంటుందిలేండి, అది పక్కన పెడితే ఈ వ్లాగ్ ఇక్కడితో ముగిస్తున్నాను. సో ఫైనల్గా ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.